తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక హీరో చేయాల్సిన సినిమా మరో హీరో చేయడం వంటి పరిణామాలు మన టాలీవుడ్లో ఎన్నో జరిగాయి. అందుకు డేట్స్ సర్దుబాటు కాకపోవడం, స్టోరీ నచ్చకపోవడం, వేరే సినిమాలకు కమిట్ అవ్వడం వంటి కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు సూపర్ స్టార్ mahesh babu కూడా ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్టుని దర్శకధీరుడు rajamouli వల్ల వదులుకోవాల్సి వచ్చింది. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, ramayana. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. బాలీవుడ్లో ఏకంగా పదహారు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోన్న ramayana ప్రాజెక్టుని మన సూపర్ స్టార్ వదులుకున్నాడు. ఇందులో రాముడు పాత్రలో నటించే ఆఫర్ ముందుగా మన మహేష్ బాబుకే వచ్చింది. కానీ జక్కన్న దెబ్బకు అది రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. అసలు జక్కన్న వల్ల mahesh babu ఎందుకు రిజెక్ట్ చేశాడు అనేగా మీ సందేహం. పదండి కొంచెం క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా గుంటూరు కారం సినిమాకు కమిట్ అవ్వడానికి ముందే మహేష్ బాబుకి రామాయణంలో రాముడి పాత్ర ఆఫర్ వచ్చింది. ఈ పాత్రకు అతడు అయితేనే కరెక్ట్గా సరిపోతాడని భావించి దర్శకుడు నితీష్ తివారీ నేరుగా మహేష్ బాబుని సంప్రదించాడు. కానీ ఇక్కడే ఒక చిన్న మెలిక వచ్చిపడింది. అప్పటికే మన mahesh babu rajamouli దర్శకత్వంలో ఒక పాన్ ఇండియా సినిమాకు కమిట్ అయ్యాడు. జక్కన్న మీద నమ్మకంతో రోజులు, నెలలు, సంవత్సరాలు అని తేడా లేకుండా జక్కన్న ప్రాజెక్టు కోసం బల్క్ డేట్స్ని కేటాయించాడు. అందుకే తనకు రామాయణంలో రాముడి పాత్ర చేయాలని ఉన్నప్పటికీ మరో దారి లేక జక్కన్న ప్రాజెక్టు కోసం దాన్ని వదులుకున్నాడు. నిజానికి రామాయణంను రెండు భాగాల్లో రూపొందిస్తున్నారు కాబట్టి దర్శకుడు నితీష్ తివారీ కూడా మహేష్కు బల్క్ డేట్స్ కావాలని అడిగాడు. రెండు వేల ఇరవై ఏడు వరకు ramayana సినిమాకే పరిమితం అవ్వాల్సి ఉంటుందని, వేరే ప్రాజెక్టుకు ఛాన్స్ ఉండదని డైరెక్టర్ ఒక కండిషన్ పెట్టాడు. కానీ అప్పటికే మన మహేష్ జక్కన్న ప్రాజెక్టుకి డేట్స్ ఇచ్చేయడం వల్ల తాను బల్క్ డేట్స్ ఇవ్వలేనని సున్నితంగా ramayana ప్రాజెక్టుని తిరస్కరించాడు. బహుశా director Nitesh Tiwari bulk dates అడగకుండా త్వరగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేలా ప్లాన్ చేసి ఉంటే మహేష్ చేసేవాడేమో. ఏది ఏమైనా జక్కన్నతో కమిట్ అయిన ప్రాజెక్టు కోసం మన మహేష్ ఈ ప్రతిష్టాత్మక ramayana ప్రాజెక్టుని వదులుకోవాల్సి వచ్చింది. ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ బాలీవుడ్ హీరో ranbir kapoor చెంతకు చేరింది. కాకపోతే ఈ ramayana cinema miss అయినందుకు మన mahesh babu అభిమానులు మాత్రం చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. తమ అభిమాన హీరో రాముడి పాత్ర పోషించి ఉంటే ramayana project మరో లెవెల్లో ఉండేదని నెట్టింట్లో మాట్లాడుకుంటున్నారు. ఎలాగోలా డేట్స్ సర్దుబాటు చేసుకొని ఈ సినిమా చేసి ఉండాల్సిందని తమ తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ramayana వదులుకొని మహేష్ తప్పు చేశాడా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్సుల్లో తెలపండి.
అయిపోయి.